ఉల్లంపర్రు కనకదుర్గమ్మ వారి ఆలయంలో ప్రతి శుక్రవారం అన్నప్రసాదం జరుగుతుంది. మధ్యాహ్నం 12:30 నుంచి 2 గంటల వరకు అన్నప్రసాదం కార్యక్రమం జరుగుతుంది. మరి వందలాది మంది వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటారు. పెరుగు, సాంబారు, లచ్చించారు బాగుందమ్మా. ఈ ఆలయంలో ప్రత్యేకంగా లచ్చించారు కాస్తూ ఉంటారు. చాలామంది ఆ లచ్చించారు తింటా కూడా ఇక్కడ భోజనం వస్తూ ఉంటారు. అవునండి, ఎలా ఉంటుంది లచ్చించారండి? ప్రధానంగా సేవా కమిటీ వాళ్ళు స్వయంగా సేవాదారి వంటకాలన్నీ వండుతారండి. ఇక్కడ ఎవరు వంట మనుషులు ప్రత్యేకంగా ఎవరు ఉండరు. కాయగూరలు కోడి దగ్గర నుంచి వంట చేయడం వరకు, వడ్డన చేయడం వరకు అన్నీ కూడా లలితా సేవా కమిటీ వాళ్ళు చేస్తూ ఉంటారు. సుమారుగా 50 మంది వరకు ఈ లలిత సేవా కమిటీ వాళ్ళు సభ్యులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రతి శుక్రవారం వచ్చి ఈ బాధ్యతలను స్వీకరించి స్వయంగా చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి గురువారం అమ్మవారి యొక్క అలంకరణ కార్యక్రమం కూడా ఉంటుంది. మరి ఆలయానికి ఉన్న ప్లేస్ చిన్నదైనప్పుడు కూడా ఈ భక్తులు వస్తున్నట్టు పెద్ద తాకిడికి తగ్గట్టుగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి ఈ విధంగా బారులు తీరి అమ్మవారి యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటారు. ఉల్లంపర్రు కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అమ్మవారి ఆ ప్రసాదం తీసుకొని చెప్పేసి వేరే ప్రాంతాలు కూడా వస్తున్న వాళ్ళు ఎంతోమంది చూస్తూ ఉంటాం మనం. అమ్మవారికి ప్రతి శుక్రవారం ఈ విధంగా ప్రత్యేకమైన అలంకరణ ఉంటుంది. అదేవిధంగా పంచహారతులు ఉంటాయి. ఎవరైతే భక్తులు వారి కోరిక నెరవేరాలని చెప్పేసి అమ్మవారికి 9 శుక్రవారం వచ్చి పంచహారతులు ఇస్తూ ఉంటారు. మరి అమ్మవారి ఆలయంలో ఏర్పాటు చేసినటువంటి శివలింగాన్ని కూడా ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ. అమ్మవారి యొక్క ఆలయాన్ని దర్శిస్తున్న వారికి, ప్రసాదం తీసుకుంటున్న వారికి అందరూ కూడా అమ్మవారి అనుగ్రహం కలగాలని చెప్పేసి కోరుకుంటూ లలిత సేవా కమిటీ మరియు ఉల్లంపర్రు కనకదుర్గమ్మ వారి ఆలయం ఉల్లంపర్రు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.